రావంగ కొడుకు చూడు వలల్లో ఉంటే రారా కొడుక ఇంటికాడ మేము బతకదట్టు కొడుకును తీసుకొని గా భవనాన వేడికైనా దేవదేవో దేవా తారలానే వచ్చినాడు రామ రామ రామ. ఇంటికి వచ్చేటల్లా చూడు ఇంటికి అడ్డపడిపోయి ఉన్నదమ్మా. ఇక గిలగిల వరకు వచ్చే ఓ దేవుడా బాబా మీద వరిగినాడు వరిగినాడు బాబా చూసి రాని ఓ బాబా నీకు ఏమి రోగం వచ్చినాదే ఓ బామ బామ రావే బామ బామ చూసిన రాని బిడ్డల బిడ్డ రాని ఒక్క బిడ్డను కంటే నీకు బేలంతా రోగమా ఆ రోగం వచ్చినాదా ఇక ఆడవిళ్ళకు బామ అవ్వ ఉండాలే అవ్వ ఉన్నా నాలే ఇక బువ్వ అన్నారు బాబా అవ్వ లేకపోతే ఇక బువ్వ కరువే బాబా ఇక పాలున్నా నాలే ఇక పాశమన్నారమ్మా ఇక పాలు లేకపోతే ఇక పాశం కరువే బాబా ఇక బామ రావే బామా బిడ్డ ఆడంగా ఆటాలు నువ్వు చూడలేదు నిన్ను అవ్వంట బిడ్డ ఇక బిడ్డ విలువ లేదు నీ ఆశ తీరా లేదు ఆశ తీరా లేదు ఇక భార్య మీద ఒరిగే.
బామా ఇలగళ్ళు పడతల్లే బామా, ఎర్రెర్రి చూపులు చూస్తల్లే బామా, ఒకవేళ నీ ప్రాణం పోతే మన బిడ్డ అవ్వలేని బిడ్డ అవుతుందని అందుకే అన్నారు నాదా.
అరే
కొట్టేటోడు భరతైనా తిట్టేటోడు భరతైనా గాని ఇంకా కొన్ని రోజులు బతుకుతేనేమో లంగకు దొంగకు నూరెల్లా అవుతన్నారయ్యా, మంచొల్ల కరద అవుతన్నారు నాదా. అయ్యా మన ఇద్దరి ప్రాణానికి రాదా, ఒక కొడుకును గన కోరి ఒక బిడ్డన గాని కరే భూమి చేసినాదా. అయ్యా ఏ రంజి పెట్టుకున్నవే బామా, రంజి పెట్టుకున్న మానవుడు ముందు నడవాలన్నరే. ఇవాళ పాముగరత మందున్నదే బామా, తేలుగడత మందున్నది, 66 రోగాల మందున్నది బామా. మన అది రోగాలే మందు లేదే. ఇవాళ నా జంట వీడరాడి మన బిడ్డల వాసి నువ్వు వెళ్ళిపోతే అవ్వలేని పిల్లలంటేనయ్యా. అయ్యో అవ్వలేని పిల్లలంటే బామా. పొద్దుకు 3 సార్లు మన బిడ్డకు తానవేవులు ఓపితే బామా, మన బిడ్డకు సమరెవలు పోతరే బామా. అయ్యాల పిల్లలకైనా తల్లి ఉన్నన్ని నాళ్ళ బిడ్డకు సుఖం అన్నారు. నీ అలా బిడ్డ నిడిచిపెట్టి నువ్వెక్కడ పోతావంటే అయ్యా క్షణమైతే నా ప్రాణం అయ్యా, అయ్యో ప్రాణం వల్ల పోతమున్నదయ్యా. అయ్యా రేపు రేపటి కళ్ళ కాదు నాదా, అయ్యో నా భార్య లేదు వారి నాదా, నువ్వు మంది మాటలు పట్టుకోని నాదా, అయ్యో మల్ల పెళ్లి చేసుకుంటానయ్యా, అయ్యో సచ్చిన దాని పిల్లల ఓ నాదా, అయ్యో వచ్చిన దాన్ని కాళ్ళ కిందనయ్యా. అయ్యా మనసిరిగిన వాయ చెట్టిరిగిన వాయే, ఒకవేళ ఆడపిల్లను మన బిడ్డను నొట్టి నోట ఒక మాట అంటే అవు మా బాబు గిట్లానే నా కవ్వలేకపోయాని మన బిడ్డ బాయో సిరో అని మన బిడ్డ ప్రాణం పోతే అయ్యా కన్న కడుపు గండి పోవునయ్యా, అయ్యో కన్న కడుపు గండి పోవునయ్యా, నా తల వీధి బరువు తీసినయ్యా, నీ తల మీద పెడత ఉన్ననాదా, అయ్యో మన బిడ్డ పైలమే పోనాదా. నువ్వు మరో పెళ్లి చేసుకుంటే మా విల్లు కాలం చూసే మా విల్లు పూసిన కాలం చూడు నాదా, మారవారం వచ్చిన దాని మాటలు చూడన్నారయ్యా, ఈ పళ్ళు చూసిన కాలం చూడు, ఇప్పుడు వచ్చిన దాని ఆడదాని మాటలు చూడన్నారయ్యా. అయ్యా తంగళ్ళు పూసిన కాలం చూడు, ఇక తల్లి లేని బాధలు చూడాలన్నారయ్యా. నా కన్న కడుపును తీసి ఓనాదా, నా పేగల్లా తీసి ఓనాదా, అయ్యో నీ మెడకు ఎంత ఉన్నదయ్యా మన బిడ్డ పైలవోడారా అన్నాదు. నన్ను అమ్మాని బిడ్డ విలువలేదు, అయ్యో నా ఆశ తీరలేదు నాదా. ఎల్లలోకం మీద ఏ బిడ్డలు ఉన్నా గాని అవ్వరాజులు మంచాల ఉంటే గా అత్తగారి ఇంటికాడ గా బిడ్డల మతలా వదిలేతే అత్తగారి ఇంటికాడ నుంచి గవ్వగారింటి ఏరవతి రాదు. మంచాల ఉన్న వైరాజులను చూసి అవ్వలారా ఇవాళ నీ బిడ్డ నచ్చినాని అవి కడివడి నీళ్లు తాగబెట్టి జాలారి దేవుల తీసుకుపోయి ఆ తల్లికి తడిబెడి తడిబెడి తాళం ఓపించి తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టి అవి ఎప్పటోల మంచాల కూతుండబెట్టి అవ్వను బాధపడకాని అవు అన్నం ఏనాడు వండుకొని వచ్చి కంచంలోన వేసి అవ్వ ఇక నా చేతి అన్నం తిందువాని అయ్యో తల్లి కల్లా నీడ పెట్టునయ్యా. అయ్యో ఎల్లలోకం మీద కాదు నాదా, అట్లా బిడ్డ బాధలు నేను చూడలేదు నాదా, నా బాధలు బిడ్డ చూడలేదయ్యా. నా తల వీధి బరువు తీసి నా తల మీద పెడుతున్నా నాని అయ్యో కాళ్ళ మీద ఒరిగినాదయ్యమ్మా. అయ్యో కన్న తల్లి సుశీలారాణి భర్త చేతిలోన పెట్టి కన్న కొడుకు ముఖం చూసింది, ఆ బిడ్డ ముఖం చూసి విల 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 ప్రాణము విడిసింది గారా.
బాబా సుశీల రాని, బాబా సుశీల రాని కథ కింద చెయ్యొచ్చి రావడం చూస్తే భార్య ప్రాణం వెళ్ళిపోయింది. కొడక సత్యశీల మారది మేము ప్రాణం పోయింది అన్నాడు. వంట కొల్ల సుశీల రాని ప్రాణం పోయిందన్నాడు. ఆ ఊళ్ళో ఉన్న మంది చూడవమ్మ, ముఖ్యమంత్రి రాలకుంటా ఉలకేన వచ్చినారు, ముఖ్యమంత్రి రాలకుంటా, ముఖ్యమంత్రి రాలకుంటా ఉలకేన వచ్చినారు, ముఖ్యమంత్రి రాలకుంటా.
అయ్యా సత్యశీల మహారాజా, ఏడితే మీ ఎవరే చెత్తదా లేచి రాదు. నీకు చుట్టాల బలగం బాంధంతో ఉంటే ఎప్పుడు మేము సాగు మతలా పంపుతామయ్యా అన్నది. మా చుట్టాలు లేరు, బలగం లేరు, బాంధుత్వం లేరు అంటే సత్యశీల మహారాజు. అయిన వండకుండా ఉంటే పాచిపోతుంది, చచ్చిపోయిన శవం ఉంటే వాసన పడుతుంది. మీ తల్లిని ఏ రేవులో కాలెత్తావో జీవిదారి పుల్ల పట్టవన్నారా. అరే పరడు సత్యశీల మహారాజు జీవిదారి పుల్లనైనా జీవిదారి పుల్లనైనా ముందుకల్లా చూడరాదు, మూడడుగులు ఎత్తినాడు ముందుకల్లా చూడరాదు.
పోయేటి కొడుకునైనా కన్న తండ్రి చూసినాడా?
పోయేటి కొడుకునైనా
ఆగౌరా నా కొడుక సత్యశీల మహారాజు, ఆగౌరా నా కొడుకు ఆగు అని తన తండ్రి బిడ్డను ఎత్తుకొని కన్న కొడుకు బిడ్డకి రానవచ్చినాడమ్మా.
నాయనా
కొడుక సత్యశీల రాజా, ఈ లంకంతా ఇల్లు మీ అవ్వకు బాకీ లేక అడవిలో ఇల్లు కట్టినని పోతాను. ఒక మాట చెప్తాను కొడుక, నీ సెల్ల ఇప్పుడు పెరిగి పెద్ద పెరిగితే ఉద్యానం వచ్చే సెల్ల అయితే గిదగిద నీకు అడ్డవరికి వచ్చి అన్నా మన అవ్వకి ఏ రేవుని ఇల్లు కడతావని నీ చెల్లి అడుగు.
ఏం మాట?
అడగరాని స్థితిలో ఉన్నది నా బిడ్డ. కొడుక నా బిడ్డ నుంచి నీ కాళ్ళు వేస్తానా కొడుకు? అయ్యా నా కొడుక రారా నా నాయన, నా కొడుక సత్యశీల
మహారాజా
నా బిడ్డను తీసినాను నా కొడుకు నీ తల మీద ఎత్తన్నా నా నాయన. నీ చెల్లి చెప్పే మాట కాదు నా కొడుకు, నీకు నేను చెప్పుతన్నా నా నాయన, నీ ఒక్క మాట చెప్పుతన్నా నా నాయన, నా మాట వినాలేవా నా కొడుకు? నీ చెల్లె ఒకవేళ బతికిన బతికది, ఒకవేళ కనుక బతికినాడు పెద్ద పెరిగిన నాడు ఏ ఊరికి ఇస్తామో తెలియదు కొడుక. ఎవరికి ఇచ్చిన కాడ చేసుకున్న భర్త మంచోడైతే ఏ బిడ్డకు అవ్వాదికి రాదు కొడుక, అయ్యాదికి రాడు. చేసుకున్న భర్త తాగుబోతూ తిరుగుబోతూ కొట్టుడోడు తిట్టుడోడైతే ఏగిలైతే బిడ్డకు అవ్వయ్యాది కత్తారు కొడుక. నా కొడుకరారా కొడుకు సత్యశీల రాజా, గానాడు బిడ్డ అవ్వగారు ఇల్లు అని ఎగబోతూ కొనిగా ఉరికత్తే వీడు ఇంటికి నాడు అవ్వ ఉండే పడికేంగా అవ్వతోటే కొడుక నా బాధ చెప్పు కొరడా, కథ చెప్పు కొరడా, కన్న తల్లి కొడకంగా అడవిలో కడితే కదరా.
కొడుకా రాజా
ఏ బిడ్డకైనా కానీ అవ్వాదికి వచ్చినప్పుడు అవ్వ మీద వాడు ఎడుతుందట. అవ్వ లేదు కట్టి వచ్చేపోయే ఇల్లు కడితే నా బిడ్డ కోసుకో రంగ అవ్వ గోరి కనబడితే కొడుక నా గోరి మీద వాడి, గోరి మీద వాడి కట్ట చెప్పు కొరడా, నా బాధ చెప్పు కొరడా, నా అవ్వరావే అవ్వ సుశీల రాణి నువ్వు ఏం కాన్పే అవ్వా, నువ్వు గంటి వాణి అయ్యా నా బిడ్డ కొడుకో గోరు మీద వాడి అయ్యా కనగంటే పుట్టాడు నా కన్నీరో దేశమా నా కొడుకలారా కొడుకు నీ చెల్లె చెప్పే మాట అయ్యా నీకు చెప్పుతున్నా నీ చెల్లె తీసి కొడుకమ్మ నీ కాళ్ళ మీద నాన్నమా నీ చెల్లెనెత్తి కదరంగా.
వాడి అని కొడుకు ఉన్నా అరే నాయన అవ్వకంటన నేడు పుట్టరా రామ రామ రామ. అవ్వకంటన నేడు పుట్టరా రామ రామ రామ. పాపగారిగా ముండ ఉన్నది రామ రామ. దోసగారిగా ముండ ఉన్నది రామ రామ రామ. ఈ పోరి పుట్టింది అవ్వని మింగింది. సోమవారం నాడు మనిషి చచ్చిపోతే మంగళవారం దానమైతే కోడి పిల్లని తీసి పేడ కొమ్ముకి ఎట్లా కడతారో ఇది అవ్వకండన పుట్టే పాపగారి ముండ ఈ పోరు కాలుకు తాడగట్టి అవ్వ పేడకు నేడు కట్టవు రామో రామో. అవ్వ పేడకు నేడు కట్టవు రామో రామ రామ. తల్లితోటి పాటుగా ఈ పోరిని దానము చేద్దాము. సెల్లయమని సెల్లమున్నది రామో రామో. సెల్ల మీదకెళ్ళి నేడు దాటరా రామో రామ రామ.
కొడుక సత్యశీల రాజా, ఎంత పాపకాడు అవుతురా, ఎంత కర్ముడు వైద్య గారా కొడుక సత్యశీల మహారాజు. నా బిడ్డని చిన్న కాలేజీ చేసి ఒక్క మాట నేనంటే ఇది అవగండా ఉట్టే లంచపోదు, ఇది ఉట్టుడే నా అవ చచ్చిపోయింది. బంగారం వచ్చే తల్లి మింగింది. సోమవారం మనిషి చచ్చిపోతే మంగళవారం కనుక నేను దానం చెప్తే పేడ కొమ్ము కోడిపిల్ల కట్టినట్టు ఈ పోరి కాలుకు తాడు కట్టి అవతోటి పాటుగా దానం చేస్తున్నాను. కొడుక నేను కన్న తండ్రిని రా, నీ కటికవాణ్ణి కాదు కొడుక, నీకెవరికర మీ అవ చచ్చిపోగా చెప్పింది. నాదా మన బిడ్డ చిన్నప్పుడు చిన్న, ఇవాళ నా సావుకి ఏడవకున్నా రేపు నువ్వు చచ్చిపోతే నీ సావు కన్నా నేర్స్తాను. కొడుకు ఎంత పాపాత్మలైపోతీరా, నా బిడ్డ నీ ఎట్లా దానం చేసుకుంటారా, వారి నువ్వు దగ్గరికి దూరం అని కన్న బిడ్డ దగ్గర సాధికచ్చుకున్నాడు కన్న తండ్రి.
వలగిల్లా గడగైనా అనజేరా వస్తాడే, వలగిల్లా గడగైనా అయ్యలార మా తల్లి గీతల కాస్త మేరవని ఎన్ని ఆదోలు ఏసిండు పత్తి గడ్డ కొట్టుకొని ఇంటికి వచ్చారా. అక్కడ కాస్త సిద్ధం చేసినారు, ఇంటికాడ పేడ సిద్ధం చేసిండ్రు. ఆ తల్లి సుశీల రాణి ముచ్చట సాగు తెచ్చింది, ముండ సాగు సావలేదని దిగబర తానం భోజనం తీర్చి తిరుల దించినారు. గోవిందనరమ్మ పేడలో పెట్టినారు, గోవిందనరమ్మ గోవిందనరేమో పేడవాళ్ళు రేపినారు, గోవిందనరేమో. ఆ తండ్రి సురేంద్రగిరి మహారాజు బిడ్డ సంజరాణి బాబా కట్టిండు. బామో బామ సుజరాణి నువ్వు చచ్చినాడు, నీకొక బిడ్డ ఉంటే నీ పేడ కొమ్మ పట్టుకొని కోటి ఏడుపు ఏడుతుంది అన్నాడు. ఈ ఏసది స్థితిలోన మన బిడ్డ లేకపాయే, ఏసది స్థితిలోన ఒలికిల్ల కట్టకట్టనమ్మా మాయమ్మో. దించి దింపులు గల్లం చేయాలన్నాడు. గోవింద గోవిందని పేడ దించినారు, దించి దింపులు గల్లం చేసిండ్రు. వెనుకున్న వాళ్ళు ముంగడు తిరిగి, ముంగడున్న వాళ్ళు వెనుక తిరిగి గోవింద గోవింద అన్నారమ్మా మాయమ్మో. కాటం వేడి గట్టిలో పేడలున్న సుజులని కాట చుట్టూ వలపుళ్ళు మూడు చుట్టూ తిరిగి తలపులు పేడ దించిళ్ళు. పేడలున్న సుజలను ఇద్దరు కాటాలు పెట్టిన మిగిలిన కట్టలు మీద పెరిచిళ్ళు. సత్యతీర భారత గంగ ఎవరు తడివి తాను చేసిండు, బాగా నేను నీళ్లు పట్టు కట్టిండు. కాట చుట్టూ వలపులు మూడు చుట్టూ తిరిగి తల పండు ఎత్తేసి కొరిపుల చేతబట్టి అవ్వ కట్టని కొరి వంటి పెట్టిండు. బరబర బరబర కాటం కరెంటుకున్నదమ్మా మాయమ్మో.
అగ్గి పెట్టిన సత్యశీల మహారాజు అవకాశానికి అగ్గి పెట్టిన సత్యశీల మహారాజు తల ప్రేమన ఉన్నాడు.
రేపున్నాడు,
తండ్రి ఎత్తుకొని ఆ తండ్రి సురేంద్రగిరి మహారాజు కాళ్ళ రేవులో ఉన్నాడు.
కొడుకును కళ్ళ చూశాడు. మరి ఇప్పటికైనా నా కొడుకు జ్ఞానం, ఇప్పటికైనా నా కొడుకు నా బిడ్డ మీద మరి ఆత్మ కలగపోద్దా అని డబల బిడ్డ ఎత్తుకొచ్చాడు. కొడక సత్యశీల మహారాజా, కొడక నీ కాళ్ళు మొక్కుతానా.
అరే వీళ్ళకి ఏం ముచ్చట బాబా ఆగు బాబా.
వాళ్ళు పోయినా పారు
మళ్ళీ మా పక్క పంటే ఉన్నారు చెవులలో పడతాను.
కొడక కొడక నా సత్యశీల రాజా, ఇప్పటికైనా పర్వాలేదు కొడుక, పిల్లలన్నా తీసినాను కొడుక, కాళ్ళ మీద ఎత్త ఉన్నా కొడుక, నా ముఖము చూడకున్నా కొడుక, పిల్ల ముఖము చూడలేవ కొడుక, పిల్లలల్లా ఎత్తుకుంటా కొడుక, గంగరేవుల పోయి కాదు కొడుక, అవ్వ పేరు మీద కాదు కొడుక, అంటు చుట్టూ ఆపుకున్నావు నా మాట వినాలేవ కొడుక.
అరే నాయన, ఆనాడు నీకు చెప్పిన తల్లి పేడకొమ్ము కట్టమంటే కోడి పిల్ల కట్టమంటే కట్టమంటే కట్టలే. ఇప్పటికైనా మించిపోయిందిలే. అవ్వది మండే కట్టం నడదంది. ఈ పోరి ఇదే కాట్నాల వారి కాట్నాల వారేసి నువ్వు వచ్చేది ఉంటే నువ్వు నన్ను కన్న తండ్రి అని నిన్ను పువ్వుల్లో పెట్టి సాదుకుంటా, పువ్వుల్లో పెట్టి సాదుకుంటా.
కొడక భూమి మీద ఎవరు బతకరాలే. ఇవాళ ఇంట్లో రేపు మంచి అన్నారు, మంచివాడు చచ్చిపోతే వాడు వాడి కర్మ ఎట్లా చచ్చిపోయారు అంటారు. పాపాత్మ చచ్చి వాడి కర్మ కాదు బాగా చచ్చినట్టు. కొడక నువ్వు పాపాత్మ ఏం పేరు తెచ్చుకుంటావు కొడక? కొడక ఒక మాటరా, నా బిడ్డను కనుక ఎత్తుకోమంటే ఎత్తుకుంటలేవు. సరే నీ కన్నవారిని ఎత్తుకుంటా కానీ కొడక
నాయన కాటాల వారేమంటే కాటాల వారెత్తలేవు. నా బిడ్డ నేను సాదుకుంటా, నా బిడ్డ నాకు చేదైద్దా అన్నావు.
నేను దాదుకుంటారా
నేను కన్న తండ్రిని కాదు, కట్టుకొని కాదన్నావు.
కాదంటే.
సరే నువ్వు ఎత్తు రమ్మని కానడు భార్య రవణ తెచ్చుకున్నాడు. గంగ రేవల వచ్చి తెలగంగా తన వాడినాడు.